దానిమ్మ. Hi friends, welcome to my channel Tasty mani friends. Today వచ్చేసి దానిమ్మ, గ్రేప్స్, మళ్ళీ వచ్చేసి ఖర్జూరా అన్నీ ఆల్ మిక్సింగ్ వస్తాయి వీడియో అయితే. మీరు వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్నే మన ఈ వీడియో వచ్చేసి మన ఫిఫ్టీ కేకి దగ్గర ఉంది మనది యూట్యూబ్ ఛానల్. అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆయన అవునా, డ్రై ఫ్రూట్స్ ఇది కేజీ ఉంటుంది నాలుగు వందల రూపాయలు.
ఇది డ్రై ఫ్రూట్స్ అన్న ఇది ఎక్కడ
ప్రీమియం, ఎక్దమ్ ప్రీమియం మాల్ మంచిగా ఉంటుంది.
ఎక్కడ వస్తే మళ్ళీ ఇది
ఇది అక్కడ సౌదీ నుండి వస్తుంది అన్న.
ఇళ్ళ లోపల ఏమేమి కలుస్తాయన్నా?
లోపల అన్నీ ఉంటాయి అన్న, డ్రై ఫ్రూట్ మొత్తం ఒక టెన్ ఐటమ్ ఉంటాయి అన్ని, పది ఐటమ్లు ఉంటాయి అన్ని. మొత్తం తేనె, లోపల తేనె వేసి మంచిగా ప్యూర్ మంచిగా dry fruit.
జీడిపప్పు తే తేనె వేసి ఇస్తారు. ఓకే Okay okay okay. అంత వరకు ఇవి వచ్చేసి
రెండు వేలు.
దో హజార్ రూపాయ.
ఎక్కడా రే
ట్వెల్వ్ పీస్ వస్తాయి ఇలా పన్నెండు. ఈ బేబీ ఆరెంజ్ వచ్చేసి ఆరెంజ్ అన్న బేబీ కీమియా, సారీ బేబీ కీమియా వచ్చేసి ఇది వచ్చేసి చౌదస్ రూపాయి, పద్నాలుగు వందలు.
మామా, నువ్వు ఎక్కడ ఉంటివి?
సేమ్ ఇలా పన్నెండు వస్తాయి. గ్రాములు ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి చౌదస్ రూపాయి, పద్నాలుగు వందలు. మాల్ వచ్చాయి ఏక్ నెంబర్. ఇల్లు ఏమి కలుస్తుంది బేటా?
తేనె.
తేనె, ఇలా బాదం, జీడిపప్పు, అవి ఆల్ మిక్స్. ఖర్జూర వచ్చేసి యాభై పీసులు ఉంటాయి ఈ ఖర్జూర మాత్రం. చౌదస్ రూపాయి, పద్నాలుగు వందలు. ఎన్ని గ్రాములు ఉంటుంది చూద్దాం. గ్రాములు అడ్డ వచ్చేసి దోశ గ్రాములు ఉంది ఇది వచ్చేసి. చూడండి, ఐదు నలభై పీసులు వస్తాయి వచ్చేసి, ఫార్టీ పీసెస్, చౌదస్ రూపాయి వచ్చేసి ఓన్లీ. చూడండి, అరవై గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి. పది కేజీల బ్యాగులు వచ్చేసి వెయ్యి రూపాయలు మాత్రమే, కేవలం హజార్ రూపాయి.
ప్లస్ అట్ట.
అర్థమాలి చూడండి, ఇవి పది బాక్సులు వస్తాయి, నాలుగు వేల ఆరు వందల రూపాయలు. మొత్తం ఇరవై బాక్సులు వస్తాయి వచ్చేసి. ఇవి పన్నెండు బాక్సులు వస్తాయి వచ్చేసి రెండు వేల రూపాయలు. ఇవి పన్నెండు వస్తాయి సేమ్, పద్దెనిమిది వందలు, అట్టారసు. పన్నెండు పీసులు వస్తాయి, రెండు వేల మూడు వందలు. సేమ్ ఇది కానీ పన్నెండు పీసులు వస్తాయి. ఇది ఉన్నిసు రెండు వందల యాభై గ్రాములు వచ్చేసి ఇరవై పీసులు వస్తాయి, పద్దెనిమిది వందల రూపాయలు. ఇది ఆరు వేల రూపాయలు ఐదు కేజీలు. ఈ హాఫ్ కేజీ రెండు వేల ఐదు వందలు.
ఇది ఐదు కేజీలు ఐదు ఐదు వేలు వెయ్యి రూపాయలు కేజీ. అల్తమార్ కీమియా వచ్చేసి అల్టా చూసుకోండి. దిగారే దిగా దిగా వచ్చేసి పద్దెనిమిది వందలు వచ్చేసి. ఇలా సేమ్ పన్నెండు పీసులు ఉంటాయి. అవరే కులో భయ్యా ఈ పెట్ట. ఓకే, వా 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 ఓ పద్దెనిమిది వందలు మాల్ వచ్చేసి. కీమియా రేస్ బాగుంది. అల్టమా అల్టమార్ కీమియా వచ్చేసి. ఈ అట్ట డ్రాగన్ వచ్చేసి గేరస్ పన్నెండు వందలు పన్నెండు వందలు ఉంది. వైట్ డ్రాగన్ వచ్చేసి పది కేలు ఉంటుంది బాక్స్. ఇరాన్ యాపిల్ వచ్చేసి పది కేలు ఉంటుంది బాక్స్. కింద పీసే భయ్యా?
सेवेंटी टू है ना।
సెవెంటీ టూ డెబ్బై రెండు పీసెస్ వస్తాయంట. క్యారెట్ భయ్యా?
ये पंद्रह सौ रुपये ना माल, एक नंबर क्वालिटी रहता है।
पंद्रह सौ रुपये. किधर से आता माल?
अम्मा ये ईरान का है सब
किधर से आता? ఇరాన్ కా. ఓ ఇరాన్ నుంచి వస్తా అంట మాల్ వచ్చేసి పంద్రह सौ రూపాయలు అంట.
माल, क्वालिटी नंबर और बेस्ट क्वालिटी दो, ऐसा माल देखो।
క్వాలిటీ బాగుంది.
साउथ अफ्रीका की
Baby orange
baby mini mandarin mandarin South Africa का है।
maintain South Africa.
हाँ एक नंबर है।
Carrot है कैरेट है
इसमें हजार रुपये से लेके पंद्रह सौ तक है सब।
ओके ठीक है.
हाँ क्वालिटी नंबर वन है, पंद्रह सौ का।
कितना किलो?
दो नंबर क्वालिटी हजार रुपये।
दस दस रुपये दस किलो ठीक है भैया, दस కిలో అంటే వచ్చేసి ఏక్ నెంబర్ క్వాలిటీ.
दस किलो दस किलो माल। ये तिरंगा फ्रूट पे आता सब एक नंबर माल।
ఓకే ఓకే వచ్చేసి పర్ష్మాన్ ఉంది వచ్చేసి. క్యారెట్ పర్ష్మాన్
तीन हजार छः सौ
తీన్ హజార్ చెస్సు చెస్సు అంటే మూడు వేల ఆరు వందలు ఉంది. కిత్తా పీస్ అవుతా?
फोर्टी नहीं आता चालीस
ఫార్టీ చాలీస్ పీసే. ఓకే చాలీస్ పీస్ इसमें ముప్పై ఆరు వందలు అంట.
కాదు, ఎంతకి చెప్పు, ధర చెప్పు.
కితనే కిలో అవుతా?
ఐదు వందలు.
కితనే కిలో?
दस किलो।
దస్ కిలో रहता. ఓకే
ఇది ఎంత తమే వస్తాను, రెండు తీసుకుంటా ఇవి.
పర్షిమాన్ వచ్చేసి నలభై పీసులు ఉంటాయి అంటే వచ్చేసి ముప్పై ఆరు వందలు అంట.
పదహారు ఆరు వందలు ఒకటి,
ఎందుకు అట్లా చేస్తారు?
స్ట్రాబెర్రీ వచ్చేసి ఐదు వందలు వస్తుంది.
ఐదు వందలు ఇస్తా.
ఎనిమిది డబ్బాలు వస్తాయి ఇలా. క్వాలిటీ ఏక్ నెంబర్ ఉంటుంది.
ఇవి ఎట్లా?
ఈ అవకాడో వచ్చి పదహారు పీసులు ఉంటాయి వచ్చేసి. ఇది సోలా సో రూపాయి అంటే పదహారు వందలు చూసుకోండి. నాలుగు కేజీలు పెట్టి ఉంటుంది. ఇలా పదహారు పీసులు ఉంటాయి చూడండి. మాల్టా వచ్చేసి మాల్టా వచ్చేసి పదహారు పీసులు ఉంటాయి. అంటే వంద పీసులు ఉంటాయి, వంద కౌంట్ ఉంటాయి. క్యారెట్ ఏ మాల్టా పదిహేడు వందలు అంటే వచ్చేసి వంద పీసులు ఉంటాయి. ఇది ఒకటి సేమ్ పాంచ్ సో రూపాయి ఏక్ డబ్బా కాదు. బ్లూబెర్రీ బ్లూబెర్రీ ఉన్నాయి. ఇది స్ట్రాబెర్రీ ఇది పాంచ్ సో రూపాయి. ఇది ఆటు ఆటు అవుతాయి సేమ్ పీసెస్. ఎనిమిది బాక్సులు వస్తాయి. ఇది వచ్చేసి ఐదు వందల రూపాయలు వచ్చి బాక్స్ ఒకటి.
వర్షం ఉంటుంది, అడుగుదాం మనం అయితే. బ్లూబెర్రీ వచ్చేసి పన్నెండు బాక్సులు వస్తాయి బ్లూబెర్రీలా. ట్వంటీ టూ హండ్రెడ్ వచ్చేసి ఫోర్ కేజీస్ ఉంటుంది. చూడండి, ఇది కమల వచ్చేసి, కమల అంటే ఆరెంజ్ ఇది గట. ఇది మహారాష్ట్రకి వెళ్ళి నాగపూర్కి వెళ్ళి రావడం జరుగుతుంది. ఇది బాక్స్ వచ్చేసి ఇది కానీ ఇరవై కేజీలు ఉంటుంది. రేటు మాత్రం వెయ్యి రూపాయల నుంచి పదహారు వందలు అమ్ముతుంది, పదిహేను వందలు పదహారు వందలు అమ్ముతుంది. బాక్స్ మాత్రం క్వాలిటీ బాగా, క్వాలిటీ మాత్రం ఏక నెంబర్ ఉంటుంది మాల్ అనేది. చూసుకో, ఇది లైట్ గ్రీన్ ఉంది, ఇక మంచిగా ఉంది గ్రీన్ అన్నమాట. క్వాలిటీ క్వాలిటీని బట్టి రేటు. ఫ్రెష్ మాల్ ఉంటుంది, ఏ రోజు ఆ రోజు కోసం మాలు. చూడండి, కింద వచ్చి కింద అంటే ఆరెంజ్. ఇది వెయ్యి రూపాయల నుంచి పన్నెండు యాభై అమ్ముతుంది. ఈ బాక్స్ వచ్చేసి ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం. ఇది పంజాబ్కి వెళ్ళి రావడం జరుగుతుంది మాల్ అనేది. ఇది యాభై నాలుగు కాయలు అంటే నూట ఎనిమిది కాయలు ఉంటాయి, డబల్ ఉంటాయి. ఒక అరవై కాయలు అంటే నూట ఇరవై కాయలు ఉంటాయి. డెబ్బై నాలుగు అంటే ఎక్సో పచాస్ నూట యాభై కాయలు వస్తాయి. ఒక వన్ బాక్స్లో వచ్చేసి మాల్ బట్టి క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది. ఫ్రెష్ మాల్ వచ్చేసి ఇది మాల్ మాత్రం చూడండి ఎట్లుంది ఆరెంజ్. ఇది పంజాబ్కి వెళ్ళి రావడం జరుగుతుంది. మీరు అందరూ అయితే నన్ను లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చెప్తారు, ఎట్లా చెప్తారు అన్నమాట. చూడండి, మార్కెట్లో వచ్చేసి ఈరోజు ఫిఫ్టీ సెవెన్ బండ్లు వచ్చినాయి. వెహికల్స్ వచ్చేసి యాభై ఏడు బండ్లు వచ్చినాయి. రేట్ వచ్చేసి రేటు మాత్రం కిలోకి నాలుగు ఐదు వస్తాయి. పదిహేను రూపాయల నుంచి ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు అన్ని క్వాలిటీని బట్టి అమ్ముతుంది. మంగ అయితే వచ్చేసి ఎనిమిది రూపాయల నుంచి పన్నెండు పదమూడు అమ్ముతుంది. క్వాలిటీని బట్టి అమ్ముతుంది మంగ అయితే. మంచిదానికి మంచి రేటు ఉంది, మంగదానికి మంగ రేటు ఉంది, సన్న మాలకు సన్న రేటు ఉంది. మాల్ క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చిన్నది వచ్చేసి ఇది పదకొండు వందల రూపాయలు ఉంటుంది వచ్చేసి క్వాలిటీ. అంటే వెయ్యి రూపాయలు ఎనిమిది వందల నుంచి రెండు వేల దాకా అమ్ముతుంది. పదిహేను వందలు పద్దెనిమిది వందలు అమ్ముతుంది మాల్ క్వాలిటీ బట్టి. చిన్నది వెయ్యి రూపాయలు మాత్రమే కేవలం లాస్ట్ రేటు.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్నమాట. డైలీ రేట్లు మారుతుంటాయి ఫ్రెండ్స్ వచ్చేసి మార్కెట్లో. చూసుకోండి, అందరూ దాన్ని మారుతుంది, దానిమ్మ చూపిస్తున్నా. ఈరోజు మార్కెట్లో అయితే మంచిగా ఉంది, కొద్దిగా లైట్గా తక్కువనే ఉంది. అక్కడ యాక్షన్ అవుతుంది చూడండి. దానిమ్మ వచ్చేసి పదిహేను వందలు అమ్ముతారు క్వాలిటీని బట్టి. ఇది వచ్చేసి పది కేజీలు వెయిట్ ఉంటుంది, పదిహేను వందలు, నలభై ఐదు కాయలు వస్తాయి ఇలా. క్వాలిటీని బట్టి ఉందన్నమాట, చూసుకోండి. అది పద్నాలుగు వందలు ఉంది, చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది గుజరాత్కి వెళ్ళి రావడం కానీ, మా కర్ణాటకకి వెళ్ళి రావడం కానీ, మహారాష్ట్రకి వెళ్ళి రావడం కానీ జరుగుతుంది మాల్ అనేది. చూసుకోండి ఫ్రెండ్స్.
ये भी आठ किलो कांटा लगाओ ये पूरे तीन सौ पाँच है भाई, आराम से करो।
ये भी आठ किलो वजन है साहब।
ये कल सात सौ चालीस रुपए बिका था, देखो ये।
ये भी आठ किलो वजन है साहब। ये
बोलो, ये भी आठ किलो रहता। बोलो नाम बोलो जी। राजा ना पलटाओ जी तुम्हारे हाथ से पलटाओ, पलटाओ आराम से, एक ही जगह उठाओ उसको। ये निकालो पेपर निकालो।
क्या जी ऊपर ऊपर नहीं, नीचे नहीं तुम।
पाँच सौ, पाँच सौ दस, पाँच सौ बीस, पाँच सौ तीस, पाँच सौ पाँच सौ चालीस, पाँच सौ पचास, पाँच सौ साठ, पाँच सौ सत्तर, पाँच सौ सत्तर, पाँच सौ सत्तर, पाँच सौ अस्सी, पाँच सौ अस्सी, पाँच सौ अस्सी रुपए, पाँच सौ अस्सी रुपए, पाँच सौ अस्सी, पाँच सौ, पाँच सौ नव्वद, पाँच सौ नव्वद, पाँच सौ नव्वद रुपए, पाँच सौ नव्वद, पाँच सौ नव्वद, छह सौ रुपए, छह सौ रुपए, छह सौ रुपए, छह सौ।
बोले बोलो।
भीड़ बोलना पड़ता महाराज। रुपए, छह सौ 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 रुपए। नबी भाई
एक बीस लिवा
पूरा आठ किलो। हाँ गाड़ी गाड़ी जा रहा। छह सौ रुपए नबी भाई, छह सौ दस, छह सौ दस, छह सौ दस, छह सौ दस रुपए, छह सौ दस रुपए, छह सौ दस, छह सौ दस,
प्रशांत बीस लिवा।
छह सौ बीस, छह सौ बीस रुपए, छह सौ बीस रुपए, छह सौ बीस, छह सौ बीस, छह सौ तीस, छह सौ तीस, छह सौ तीस।
అంటే ఆరు ముప్పై అమ్మింది, ఓ ఆరు ముప్పై ఉంది, ముప్పై అమ్మింది. ఎనిమిది కేజీలు బాక్స్ పెట్టి ఉంటుంది. డైలీ రేట్లు మారుతుంటాయి ఫ్రెండ్స్, డైలీ రేట్లు మారుతుంటాయి.
बच्चा कौन है?
ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండదు ఫ్రెండ్స్.
बच्चे एक सौ पाँच है।
ఆరు వందల ముప్పై రూపాయలు అమ్మింది క్వాలిటీ.